అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. ఒక స్త్రీ పగబట్టి ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో మీకు నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తుంది. మీరు మాత్రం మీ అదృష్టం వల్ల తప్పించుకోగలుగుతారు. కానీ మీరు ఈరోజు దోష నివారణ కూడా చేయాల్సి ఉంటుంది. మీకు ఏ విధమైనటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు మీరు మెడలో ఏడుముఖి రుద్రాక్షను అయితే ధరించాలి. మరియు నుదుటి మీద తెలుపు చందనం తిలకం వర్తించుకోవాలి. ఇలా చేయటం వలన మీకు ఎటువంటి నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. అంతా కూడా శుభమే కలుగుతుంది. మీరు సంభాషణను కూడా మృదువుగా, ప్రేమగా వ్యవహరించాలి. అందరిని మీ వైపు ఆకర్షితులు చేసుకోగలుగుతారు. ఇక వృధా చేసినటువంటి విషయాల గురించి ఆలోచించకూడదు. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా అన్ని పనుల్లో కూడా మెరుగైన ఫలితాలు దక్కించుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేయగలుగుతారు. ఈ రాశి వారు భార్య భర్తల మధ్య చిన్న విభేదాలు ఉంటే వాటిని మాత్రం ఈరోజు పరిష్కరించుకోవాలి. మరి లేకపోతే ఆ చిన్న సమస్యలు కూడా పెద్దదిగా మారే అవకాశాలు ఉన్నాయి. మరి భార్య భర్తల మధ్య గొడవలు పరిష్కారం కొరకు దోష నివారణ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు బలమురి కుడివైపు తిరుగున్న మూలిక, ఎడమురి ఎడమవైపు తిరిగిన్న మూలికలను తీసుకొని ఈ రెండు మూలికలను కూడా తగ్గట్టుగా దారంతో కట్టివేసి ఆ యొక్క మూలికలను మీరు మీ యొక్క ఇష్టదేవత యొక్క విగ్రహం ముందు ఉంచి పూజించి ఆ తర్వాత ఆ మూలికలను ఇంటి గుమ్మం ముందు కొయ్యి తవ్వి దాంట్లో పెట్టి మట్టితోటి కప్పివేయాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు అనేవి పరిష్కారం అయిపోతాయి చక్కగా వాటంతట అవే. మరి భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి యొక్క జోక్యం అసలు తగదు. ఈరోజు ఈ పరిహారం చేసినట్లయితే దోష నివారణ వల్ల మీకు చక్కగా గొడవలు అనేవి ముగిసిపోతాయి. ప్రేమ అనేది భార్యాభర్తల మధ్య పెరిగిపోతుంది. సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుదల రావడం అనేది సంభవమవుతుంది. అప్పుల బాధ కూడా తీరిపోతుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము పుకార్ల మీద ఎక్కువగా మీరు దృష్టి పెట్టకండి. కేవలం మీ పని గురించి మాత్రమే మీరు శ్రద్ధ పెట్టండి. ఇతరుల మాటలలో తొందరగా వచ్చే గుణాన్ని కలిగి ఉంటారు మీరు. అలా రాకూడదు. ఈరోజు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. సహచరులు చాలా మీకు ఈరోజు మీ సహచరులు మీకు సహాయం అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీరు డబ్బుపై వివాదం అనేది రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారాలలో మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. మూడో వ్యక్తి యొక్క జోక్యం అనుమతించకూడదు. జీవితంలోని అన్ని రంగాలలో కూడా సమతుల్యం చేసుకోవడం చాలా అవసరము. ఈరోజు ముందు వ్యక్తి, మీ ముందు ఉన్నటువంటి వ్యక్తి మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనే దాని గురించి మీరు ఈరోజు ఖచ్చితంగా ఆలోచించుకుంటూ వ్యవహరించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం మీకు సమస్యలు ఎదురవుతాయి. జీవితంలో అన్ని రంగాల్లో కూడా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి.
ఇతరుల సంబంధాలను మీరు పాడు చేసే అవకాశాలు ఉన్నాయి, భార్యాభర్తల మధ్య సంబంధాలను. కాబట్టి ఎవరిని కూడా మీ యొక్క సంబంధాల మధ్య జోక్యం చేసుకొని ఇవ్వకుండా చూసుకోండి. మీరు ఈరోజు ఓటమిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు సంబంధాలు బలపడతాయి. మీరు పాజిటివ్గా ఆలోచించటం వల్ల మాత్రమే మీకు మేలు కలుగుతుంది. మీ పదునైన తెలివితేటలు మరియు మీ ధైర్యం కారణంగా మీరు విజయవంతులు అవుతారు. మీరు ఆత్మధైర్యాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థిక ప్రయోజనాలు కూడా వస్తాయి. ఇక కొత్త కొత్త పథకాల ద్వారా మీరు ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందబోతున్నారు. వివిధ సందర్భాలలో అవగాహన మరియు సామరస్యాన్ని కొనసాగించాలి. లావాదేవీలలో కూడా సున్నితత్వాన్ని నివారించాలి. మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలను బయటకు తొలగించేసేయండి. మీకు పాత ఆలోచనలను దరిచేరనివ్వకుండా చూసుకోండి. ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు రాశి వారు మాత్రం ఎక్కువగా వ్యాపారస్తులు లాభం గురించి ప్రయత్నాలు కొనసాగిస్తారు. సహోద్యోగులతో కూడా సమన్వయం అనేది పెరుగుతుంది. సేవా కార్యక్రమాలపై ఆసక్తిగా ఉంటారు. మంచి గౌరవ ప్రతిష్టలు అయితే పొందగలుగుతారు. ఈ రాశి వారు మాత్రం వాణిజ్య విధులపై శ్రద్ధ కలిగి ఉంటారు. స్వార్థాన్ని కలిగినటువంటి వ్యక్తులకు దూరంగా ఉంచండి. అనుభవాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి ప్రత్యేకమైన ప్రయత్నాల ద్వారా ముందుకు నడవండి. మరియు కెరీర్ వ్యాపారం అనేది మంచిగా కొనసాగుతుంది. ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. ప్రియమైన వారిపై ఎక్కువగా మీరు దృష్టి పెడతారు. ప్రేమ విషయంలో మీకు ఆనందం అనేది చేకూరబోతుంది. ఎవరైతే ఇప్పటి వరకు ప్రేమలో పడలేదో వారు తొందరలోనే ప్రేమలో పడబోతున్నారు. మరి ఈరోజు పనితీరు కూడా మెరుగుదల రావడం అనేది సంభవం అవుతుంది. ఆరోగ్యంపై తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉన్నతాధికారుల యొక్క మెప్పును పొందబోతున్నారు ఉద్యోగస్తులు. ప్రమోషన్ కోసం చేసేటటువంటి ప్రయత్నాల్లో ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడతాయి. నిపుణులు ఈరోజు కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తతనాన్ని మీరు అనుభవించబోతున్నారు. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగడానికి ప్రయత్నాలు కొనసాగించాల్సి ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకుంటారు. చింతించాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆరోగ్యం విషయంలో హెల్త్ చెకప్లు చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లక్కీ సంఖ్య 42 మరియు లక్కీ కలర్ అయితే కాంస్య. ఇక పరిహారంలో మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రం సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోవడం వలన శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.